తిరుమల తిరుపతి దేవస్థానం ఒక మంచి శుభవార్త అయితే అందించింది. అది కూడా సీనియర్ సిటిజన్లకి. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో హిందువులందరికీ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా భావించి కొలుస్తూ ఉంటారు. ఇక స్వామివారిని కళ్ళారా చూసి తరించాలని తిరుమలకు వెళుతూ ఉంటారు. కానీ అక్కడ ప్రశాంతంగా ఈ వెంకన్న దర్శనించేందుకు భాగ్యం చాలామందికి అయితే దొరకదనమాట. ప్రతిరోజు గంటల తరబడి లేదా రోజుల తరబడి లైన్లలో నుంచొని మనకి ఆ భక్తి పరవశంలో మునిగిపోవాలని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇక ప్రత్యేక రోజులు కానీ పండగలు కానీ హాలిడే సమయాల్లో వస్తే మాత్రం క్యూ లైన్లో కంపార్ట్మెంట్లో అలా వేచి ఉండాల్సిందే. ఇలాంటి సమయంలో ఎంతో హుషారుగా స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు క్యూ లైన్లో చుక్కలు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా చాంతాడంత క్యూ లైన్లో నిలబడి నిలబడి డీలా పడిపోవడంలో వారిలో భక్తి కాస్త అసహనంగా మారుతుంది. ఇక తిరుమల వెంకన్న దర్శనం కోసం భక్తులు పడుతున్న బాధలను టీటీడీ దేవస్థానం నూతన పాలక మండలి గుర్తించింది. దీంతో భక్తులకు చాలా ఈజీగా, స్పీడ్గా, ఫాస్ట్గా మనకి దర్శనం అయిపోయే విధంగా, అది కూడా అరగంట, గంట లేదా 2 గంటలు మ్యాక్సిమం స్వామివారిని దర్శించుకొని ఆలయం నుంచి బయటకు వచ్చేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మొన్న మనకి TTD చైర్మన్ బిఆర్ నాయుడు కొత్తగా అధ్యక్షతన ఇటీవల జరిగిన పాలక మండలి మొదటి సమావేశంలో దీనిపై చర్చించారనమాట. అనుకున్నదే తడువుగా భక్తులకు టెక్నాలజీ సాయంతో అతి తక్కువ సమయంలోనే శ్రీవారి దర్శనం కల్పించేందుకు పైలట్ ప్రాజెక్టుగా అయితే చేపడుతూ ఉన్నారు. సో ఈ ఏఐ సాయంతో భక్తులందరికీ కూడా స్పీడ్గా దర్శనం అనేది మనకి కల్పించే విధంగా మనకి కొత్త టెక్నాలజీ ఒకటి తీసుకురావడం జరుగుతుంది. పైలట్ ప్రాజెక్ట్ కిందనైతే దీన్ని తీసుకొస్తున్నారు. సో త్వరలోనే పూర్తి స్థాయిలో దీన్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చి భక్తుల రద్దీని తగ్గిస్తూ అదేవిధంగా దర్శనం టైంని కూడా మనకి కొంత స్పీడప్ చేసే విధంగా దీన్ని అయితే తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరోసారి టెక్నాలజీ రంగంలో విప్లవాన్ని సృష్టిస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రతి రంగంలోనూ ఏఐ టెక్నాలజీ వాడుతున్నారు కాబట్టి దేవాలయాలకు కూడా దీనికైతే చేరింది. తిరుమలలో భక్తుల రద్దీని నియంత్రించి అతి తక్కువ సమయంలోనే శ్రీవారిని దర్శించుకునేలా ఏఐ టెక్నాలజీని అయితే ఉపయోగించేందుకు టీటీడీ సిద్ధమైందనమాట. ఈ ఏఐ ద్వారా దర్శనాలకు కల్పించే ఏర్పాట్లకు సంబంధించి వివరాలను మనకి స్వయంగా బిఆర్ నాయుడు గారు అయితే వెల్లడించారు. ఆయన ట్విట్టర్ వేదికగా అతి తక్కువ సమయంలో భక్తులకు శ్రీవారి దర్శనాన్ని కల్పించేందుకు చేపడుతున్న చర్యలను కూడా వివరించారు. తిరుమల శ్రీవారి దర్శనంలో ముఖ్యంగా వృద్ధులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి మరో శుభవార్త అయితే అందించింది. దీంతో సీనియర్ సిటిజన్లు ఈజీగా స్వామివారిని దర్శించుకోవడానికి వాళ్ళకైతే కొంత సమయం అయితే కేటాయించింది. ఉదయం 10 గంటలకు ఒక స్లాటు, మధ్యాహ్నం 3 గంటలకు 2 స్లాట్లను అయితే కేటాయించింది. టీటీడీ వృద్ధులకు స్వామివారి ఉచిత దర్శనం శీఘ్రంగా జరగడం కోసం తగిన చర్యలు అయితే చేపడుతున్నట్లు పేర్కొనింది. అయితే దీనికోసం ఫోటో ఐడితో పాటు వయసును నిర్ధారించేందుకు ఆయా వయసు నిర్ధారణ ఆధార్ కార్డు కానీ ఏదైనా మీ డేట్ ఆఫ్ బర్త్ కలిగింది పత్రాలు అయితే తీసుకెళ్ళాలి. ఇక S1 counter అయితే ఉంటుంది. సో తమ వివరాన్ని S1 counter దగ్గర అయితే వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ వంతెన కింద ఉన్న గ్యాలరీ నుంచి ఆలయం కుడి గోడ వద్ద రహదారి దాటితే చాలు, అక్కడ మీకు వృద్ధుల కోసం వేచి చేసే సౌకర్యాలు కల్పిస్తారు. ఇక వృద్ధులు కూర్చున్న చోటే ఆహారాన్ని కూడా అందించేందుకు ఏర్పాట్లు చేశారు. అన్ని వసతులు అయితే అక్కడికి వస్తాయి. వేడి వేడి సాంబారన్నం, పెరుగన్నం, వేడి పాలు ఇవన్నీ కూడా కూర్చున్న చోటే ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఇక అనంతరం దర్శనం అయిపోయిన తర్వాత ఆలయం నుండి బయటకు వచ్చిన తర్వాత వీరికి డ్రాప్ చేయడానికి కూడా బ్యాటరీ కార్ కూడా అందుబాటులో ఉంటుంది. ఎటువంటి ఒత్తిడి, ఎటువంటి అసౌకర్యం లేకుండా వృద్ధులు ఏ స్వామివారిని దర్శించుకొని TTD వారు అయితే ఏర్పాట్లు చేశారు. ఇక మీకు ఏమైనా హెల్ప్ లైన్ నెంబర్ కావాలంటే మాత్రం తప్పనిసరిగా క్యూలను వెళ్ళిన తర్వాత 30 నిమిషాల్లోనే శ్రీవారి దర్శనం అయితే దర్శించుకొని బయటకు వెళ్ళిపోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునేందుకు హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చారు. 08772277777 నంబర్ని అయితే సంప్రదించాలని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారన్నమాట.